సో మా ఫస్ట్ వ్లాగ్ అయితే వచ్చేసింది. సో మా ఫస్ట్ వ్లాగ్ అయితే డివోషనల్గా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. సో మేము వెళ్ళే ప్లేస్ సోమశిల దగ్గర ఉన్న సంగమేశ్వరం TEMPLE వెళ్తున్నాం. సో నేను మొత్తానికైతే ఎక్కేసా. హాస్య నన్ను లాక్కొచ్చి లాక్కొచ్చి ఎక్కించింది.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
అక్క
ఆ రోజే వీరి కళ్లల్లో ఒక కాంతిని చూశాను. ఏదో సాధించానన్న ఆనందం వీరి ముఖంలో నాకు కనిపించింది.
hey guys, welcome to my channel.
చెప్పు, చెప్పవే.
Cool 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 మన channel. Hey guys, welcome to our channel Hasya Lasya Twins. So మా ఫస్ట్ వ్లాగ్ అయితే వచ్చేసింది. సో మా ఫస్ట్ వ్లాగ్ అయితే డివోషనల్గా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. సో ఇందులో అడ్వెంచర్స్ గాను ఉంటుంది, చాలా రిస్క్ కూడా తీసుకుంటున్నాము. సో రిస్క్ అంటే ఏంటని మీరు కూడా అనుకుంటున్నారు కదా. సో మేము వెళ్ళే ప్లేస్ సోమశిల దగ్గర ఉన్న సంగమేశ్వరం TEMPLE వెళ్తున్నాం. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే బోట్ ద్వారా వెళ్ళాలి. నాకైతే బోట్ అంటే చాలా చాలా భయం వేస్తుంది.
అబ్బా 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 ఆహా అట్నా.
మాతో పాటు మీరు కూడా చూడాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. So let's go. So మేము సోమశిల విలేజ్కి అయితే వచ్చేసాము. ఇంకా సంగమేశ్వరం TEMPLE దగ్గరికి వెళ్ళాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. సో మేము సోమశిల ప్లేస్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, చల్లని గాలి, ప్రకృతి అందాలు ఆస్వాదించడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ వస్తుంటారు. సో అందరూ ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ ఇది. సో మేము అక్కడికి వెళ్ళాలి, కాకపోతే కొంచెం ఆగి ఈయన కొద్దిసేపు ఉండి పోదామని అనుకుంటున్నాం. సో లాస్ట్ ఆడికి పోయి బే బోట్ ఎక్కుదాం బా.
బోట్ నేను అస్సలు ఎక్క. నువ్వు ఎక్కకపోతే నేను కాళ్ళు చేతులు కట్టుకొని తీసుకుపోతా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ కట్టు, ఇప్పుడు కట్టు, ఎవడొస్తాడు? నేను అస్సలు రాడు.
తాడు లేదు, తాడు లేదు, లేకపోతే ఇప్పుడే కడుతుంది.
ఆహా.
సో రండి వెళ్దాం.
సో మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. చూసారు కదా అక్కడ బోట్స్ ఉన్నాయి. అవి చూస్తుంటేనే నాకైతే భయ భయం వేస్తుంది, అప్పుడు మళ్ళీ ఎక్కాలా అని. అది దాంట్లోకి వెళ్ళి బైక్స్ కూడా దించుతున్నారు, బైక్స్ కూడా ఎక్కిస్తున్నారు మళ్ళీ. సో మేమైతే అక్కడ ఎండింగ్ వరకు వెళ్ళి ఆ కొండ వెనకలు ఉన్న సంగమేశ్వరం టెంపుల్ గురించి నేను మీకు అక్కడికి వెళ్ళాక అటు సైడ్ వెళ్ళాక చెప్తాను. సో నేను మొత్తానికైతే ఎక్కేసా. హాస్య నన్ను లాక్కొచ్చి లాక్కొచ్చి ఎక్కించింది.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
సో నాకైతే ఇటు పక్క కూర్చోవాలని ఉంది, ఎందుకంటే నేను వాటర్లో ఆడుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. కానీ నన్ను ఎవడు అక్కడ కూర్చోబెడతారు, నాకు భయం అవుతుంది అంట. ఏ నాకేం భయం వేస్తలేదు, జరుగు, ఏ జరుగు, నేను కూర్చుంటా అక్క ప్లీజ్ ప్లీజ్. భయం వేస్తుంది కదిలేటప్పుడు మాత్రం నాకైతే. ఎంత భయం అంటే ఇప్పుడు బోట్ పోతుంది, నాకైతే మస్తు భయం వేస్తుంటుంది. అప్పుడు నేను పట్టుకుంటా, ఇంకా కింద పట్టుకుంటా, ఎవరిని పట్టుకోను నేను. నన్ను అందరూ మధ్యలో వేసిర్రు, నేను మాత్రం ఎవరిని పట్టుకోను, నేను మాత్రం ఇట్లా పట్టుకో.
అవును పట్టుకో.
ఏమో దాని కూడా నాకు ఆ సీట్ ఇస్తలేదు.
అప్పు
యాపిల్ ప్లీజ్ యాపిల్ ఆ సీట్ అస్సలు లేదంట.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చూడండి అక్కడ బైక్స్ కూడా ఎక్కిస్తున్నారు. సో వీళ్ళు ఇక్కడ బైక్లు ఎక్కిచ్చేసి అక్కడ ఆత్మకూరు దగ్గరికి వెళ్ళి కర్నూలు జిల్లా దగ్గరికి వెళ్ళిపోతారంట. నీడుంటే బాగుంటుంది కదా, నా టాప్ మొత్తం కాలిపోతుంది.
ఫోన్ చేయమంటావా?
ఎవరికి ఎవరికి
మేఘాలకి, మేఘాలకి.
ఆ ఫోన్ చేసి మాట్లాడు.
సరే నేను మాట్లాడతా, నీ ఇష్టం.
ఎలక్ట్రిసిటీ నాకు భయం వేస్తుంటే అమ్మ గోయింగ్ గోయింగ్ అంట. అక్క
ఆ రోజే వీరి కళ్లల్లో ఒక కాంతిని చూశాను. ఏదో సాధించానన్న ఆనందం వీరి ముఖంలో నాకు కనిపించింది.
బోటు ముని మునిగిపోతుంది. బాగైంది బాగైంది, అక్కనే కూర్చో మళ్ళా.
సో ఈ టెంపుల్ చాణక్య కాలంలో నిర్మించబడింది. ఇరవై మూడు సంవత్సరాల వరకు ఈ గుడి మునిగే ఉంది. అయినా కానీ ఈ శివలింగం మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. సో ఈ గుడి ఎందుకు మునిగిపోయిందంటే శ్రీశైలం డ్యామ్ కట్టిన తర్వాత నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల ఈ గుడి ఇరవై మూడు సంవత్సరాల వరకు మునిగే ఉంది. అసలు ప్రజలు ఈ గుడి ఉందా లేదా అని గుర్తుపట్టే వాళ్ళు కాదు. తర్వాత నీటి ప్రవాహం తక్కువ అవడం వల్ల ఈ గుడి ప్రజలకు కనిపించింది. అప్పటి నుంచి ప్రజలు వచ్చి పూజలు మొదలుపెట్టారు. సో మేము సంగమేశ్వరం టెంపుల్ దగ్గర స్నాన వాటిక దగ్గర ఉన్నాము. ఈ నదుల్లో సప్త నదులు కలుస్తాయన్నమాట. ఆ నదులు ఏవేవంటే కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలపహారిణి, భీమ, భవనాసి. ఈ ఏడు నదులు కలుస్తాయి కాబట్టి సప్త నదులు అని అంటారు. పూర్వకాలంలో ఋషులు మునులు వచ్చి ఇక్కడ తపస్సు చేసేవారంట. ప్రజలందరూ ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తారు. వాళ్ళు స్నానాలు చేయడం వల్ల అన్ని దోషాలు పోతాయని ప్రజల నమ్మకం. సో ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఒక ఎనిమిది నెలలు మాత్రం ఈ నీటితోటి ఈ గుడి మునిగిపోతుంది. ఇంకో నాలుగు నెలలు మాత్రం ఈ గుడి కనబడుతుంది అనమాట. April, May, June, July. చాలా మంది ప్రజలు నాలుగు నెలలు మాత్రమే వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు.
మేము ఇప్పుడు సంగమేశ్వరం TEMPLE దగ్గర ఉంటే ఉన్నాము. ఇంకా ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చాము. సో మీరు వేపలింగాన్ని అయితే చూసే ఉంటారు. ఇంకా లింగం ఎలా ప్రతిష్ఠించారంటే, శ్రీకృష్ణుడు ఎక్కడైతే సప్తనదులు కలుస్తాయో అక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించమని ధర్మరాజుకు చెప్తాడు. ఆ ధర్మరాజు ఏం చేస్తాడంటే భీముడిని ఒక లింగం తెమ్మని కాశీకి పంపిస్తాడు. ఇక భీముడు లింగాన్ని తేయడానికి ఆలస్యం అవుతుందని ధర్మరాజు వేపమొద్దు నరికి అదే లింగంగా మార్చి ప్రతిష్ఠించారనమాట. సో భీముడు వచ్చి అడిగాడు, నేను తెచ్చిన లింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించలేదు అని అడిగితే, నువ్వు అమృత గడియాలు దాటినాక తెచ్చావు, అందుకనే వేపమొద్దు నరికి ఇక్కడ ప్రతిష్ఠించాము అంటే భీముడి కోపం వచ్చి ఆ లింగాన్ని నీటిలో పడేస్తారు. ఆ లింగాన్ని ఇప్పుడు భీమలింగం అని అంటారు. ఇక్కడ ఉన్న లింగాన్ని సోమేశ్వర లింగం అని అంటారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాము, ఇది సెకండ్ టైం అనుకుంటా రావడం మాత్రం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఎవరన్నా రావాలనుకుంటే, చూడాలనుకుంటే ఇంకా టూ వీక్స్ మాత్రమే ఉంటుంది ఈ గుడి. ఇంకా టూ వీక్స్ తర్వాత ఈ గుడి నీటి ప్రవాహంతో ఈ గుడి మునిగిపోతుంది. సో మీరు కూడా రావాలనుకుంటే రండి. సో మా వ్లాగ్ అయితే పూర్తయిపోయింది. మా వ్లాగ్ ఇన్ఫర్మేషన్ మాత్రం మా నాయనమ్మ ఇచ్చింది, అది మీతో షేర్ చేస్తున్నాను. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని నొక్కండి.